హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తినైతే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా వీడియో ఎలా ఉందన్నది ఖచ్చితంగా కమెంట్ చేయండి. కొత్త యూస్ ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయాలి. మీరు ఇచ్చే లైక్ నా వీడియోని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్తుంది, అలాగే సపోర్ట్ చేస్తుంది. ఏంటి ఈరోజు బీరకాయలు కనిపించిన తర్వాత చిక్కుడుకాయ కనిపిస్తుంది. అవి ఇవి కాంబినేషన్, ఫస్ట్ అది తర్వాత ఇది అన్నట్టు కంటిన్యూ అయితే వేసేసిన అన్నట్టు. ఇక్కడనైతే చిక్కుడు అయితే దించేస్తున్నా. చాలామంది ఏమైందంటే మన సబ్స్క్రైబర్స్, నా ఛానల్ సబ్స్క్రైబర్స్ ఏంటంటే అన్సబ్స్క్రైబర్స్ అయిపోతుర్రు. బట్ కొత్త వాళ్ళు అవుతుర్రా పాత వాళ్ళు అవుతుర్రా అన్నది తెలియదు కానీ అన్సబ్స్క్రైబర్స్ అయిపోతుర్రు. ఒక్కొక్కసారి ఇట్లా పెరిగినట్టు పెరుగుతుర్రు, మళ్ళీ అందరూ డౌన్కి వస్తుర్రు, ఎందుకో తెలియదు. బట్ నేను రోజు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నా, షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నా. ఫుల్ వీడియో వచ్చేసి నాకు టైం దొరికినప్పుడు తీసుకొని పెట్టుకొని పోస్ట్ అయితే చేసేస్తున్నా. డైలీ డైలీ అంటే డైలీ డైలీ నేనేం పనికి వెళ్తలేను, అంత డైలీ డైలీ ఏమి ఉండడానికి చో రోజు రొటీన్ అన్నమాట. రొటీన్ది కొంచెం అని చెప్పేసి ఒకరోజు ఒకరోజు ఇట్లా తీసి పెట్టేస్తున్నా. ఇక్కడ నేను చిక్కుడు దించేస్తున్నా కదా, హాఫ్ కేజీ చిక్కుడు అయితే దించేస్తున్నా. నాకు కొన్ని వాటర్ కావాలి మమ్మీ అని అంటే నాకు చిన్నమ్మ వాటర్ తీసి ఇచ్చేసింది. నేను ఇక్కడ దించేస్తుంటే హాఫ్ కేజీ అయిపోదు కదా మమ్మీ, నేను హెల్ప్ చేస్తాను అని పెద్దమ్మ హెల్ప్ చేసింది. ఇద్దరు ఇద్దరము తీసి చిక్కుడు దించేసినాము. తొందరగా కం పని కంప్లీట్ అయిపోయింది అన్నట్టు. ఇట్లా నేను పని చేసేటప్పుడు అయితే నా పిల్లలు అయితే నాకు కొంచెం హెల్ప్ చేస్తారు. మరీ ఒకదాని మీద వేయకుండానైతే కొంచెం కొంచెం అయినా సరే పిల్లలు హెల్ప్ చేస్తారు. అది ఒక మంచి ప పని. ఎందుకంటే పని హెల్ప్ చేయడం అనేది నేర్చుకోవాలి. వాళ్ళు ఇప్పటి నుండి కొంచెం కొంచెం పని చేసుకుంటేనే కదా వాళ్ళకు కూడా చేసుకునే ఛాయిస్ ఉంటుంది. ఎందుకంటే చదువు ఉండాలి, ఆటలు ఉండాలి, ఒరుడు ఉండాలి, అన్నిట్లో ఉండాలి. అన్నిట్లుంటేనే బాగుంటుంది. ఏదో ఒకటి లేకపోయినా అది బాగోదు. ఇక్కడనైతే చిక్కుడు ఎంత దించేసి అయితే ఫస్ట్ ఉడకబెట్టుకున్నా. ఉడకబెట్టుకున్న తర్వాత కర్రీ చేస్తున్నా. కర్రీ ఏముంది, చాలా సింపుల్గా కర్రీ అయితే వేసేస్తా. ఇష్టం చిక్కుడుకాయ మంచిగా ఫ్రై చేస్తే బాగుంటుంది పచ్చిమిర్చి వేసేసి. నేనైతే ఈరోజు పచ్చిమిర్చి వేసేసి ఒక్క డ్రాప్ వాటర్ కూడా వేయకుండా మంచిగా దగ్గరికి వండేసిన. సూపర్ ఉన్నది చిక్కుడుకాయ, చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఆయిల్ కూడా అంతగానం ఎక్కువ కాలేదు, మంచి ఆడికాడికి సెట్ అయిపోయింది. ఈ మధ్యన నేను కర్రీ వీడియోస్ ఎక్కువ పోస్ట్ చేస్తలేను. పాత వీడియోస్కి వస్తున్నాయి కామెంట్స్, అక్క మీరు కర్రీ వీడియోస్ పోస్ట్ చేస్తలేరా అని చెప్పేసి. చేస్తున్నా కానీ అప్పుడొకటి ఇప్పుడు ఒకటి అని చెప్పేసి షార్ట్ వీడియోస్కి అయితే పెడుతున్నా కర్రీ వీడియోస్. సో మీకు కర్రీ వీడియోస్ కావాలని అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. షార్ట్ వీడియోలో ప్రతిరోజు వండే కర్రీ వీడియో వేసి అయితే పెట్టేస్తా.
ఇక ఫుల్ వీడియోస్ వచ్చేసి ఏంటంటే ఫుల్ వీడియోలో కర్రీ ఇట్లా నేను సింపుల్గా ఎలా వండుతానో అలా చూపించేస్తాను అన్నట్టు. నేను ఎలా వండినా, షార్ట్ వీడియోలో ఎలా వండినా, ఫుల్ వీడియోలో ఎలా వండినా, నేను ఎలా నా స్టైల్లో చేస్తానని చెప్పేసి చూపిస్తాను కదా ఎక్కువ శాతం. సో అదన్నమాట. ఇక్కడైతే నూనె అయిపోయింది. నూనె నూనె అయిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత కొన్ని మిర్చి వేసుకున్నా. మనం అన్ని కర్రీ కర్రీలోకి కారం పొడి వేస్తాం కదా, కారం పొడి వేయకుండా ఇట్లా పచ్చిమిర్చి వేసుకొని చాలా కర్రీస్ వండుకోవచ్చు మనం. ఆల్మోస్ట్ అన్ని కర్రీస్ వండుకోవచ్చు. కానీ మనం ఎక్కువ కారం యూజ్ చేస్తాం. అట్లని చెప్పేసి పచ్చిమిర్చి ఊక తిన్నామనుకో మంచిగా ఉండదు. సోరకాయ పప్పు, సోరకాయ, బీరకాయ ఇట్లా సపరేట్ సపరేట్ అట్లా వండుకున్నప్పుడు ఇట్లా మిర్చి వేసుకొని వండుకుంటే బాగుంటుంది. నాకు ఎక్కువ కారం దానికంటే ఇట్లా మిర్చి వేసుకుని వండుకున్న వాటికే మంచిగా అనిపిస్తుంది. కారం వేసుకున్న బాగుంటుంది, కానీ ఇట్లా మిర్చికి అలవాటు అయిపోయినాం అన్నట్టు. కానీ ఇవి కూడా ఊక తినద్దు, ఎప్పుడో ఒక్కసారి, వారానికి ఒక్కసారైనా నేను పచ్చిమిర్చి కర్రీ వండుతా. అంత అంటే పచ్చిమిర్చి వేసి కర్రీ చేస్తా, కారం పొడి యూజ్ చేయను. అట్లా అని చెప్పేసి ప్రతిరోజు పచ్చిమిర్చి వేయను. ఒక్కొక్కసారి అయితే కూరలో అసలు పచ్చిమిర్చే వాడను, నాకున్న అది అన్నట్టు. ఇక్కడనైతే పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డ, మీడియం సైజ్ ఉల్లిగడ్డ తీసుకొని మంచిగా సన్నగా కోసుకొని అయితే వేసుకున్నా. అవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. కొంచెం టైం పడుతుంది ఫ్రై ఫ్రై అవ్వడానికి. నా లెక్క ఎవరైనా చిక్కుడుకాయ కూర వండిన వాళ్ళు ఉంటే, వండే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. బట్ బాగుంటుంది ఇట్లా, నాకు ఇష్టం. ఇట్లా ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టమాటా ఒకటే కోసుకున్నా, ఇందులోకి సరిపోతుంది ఆ టమాటో. మరీ ఎక్కువ వేసుకున్నాను అనుకో పుల్ల పుల్ల బాగుండదని చెప్పేసి ఇట్లా వేసుకున్నా. ఇందులోకి ఫస్ట్ మనం చిక్కుడే ఉడకబెట్టుకున్నాం కదా, అయితే పక్కగా పెట్టేసుకున్నాను అన్నట్టు. ఎందుకంటే ఫస్టే వేసుకున్నాం అనుకో అది ఆల్రెడీ ఉడికిపోయింది, మళ్ళీ మనం నూనెలో వేసి అటు ఇటు కలిపినాం అనుకో అది మొత్తం ఇట్లా చితికి చితికిపోయినట్టు అవుతుంది కదా, అందుకని అది పక్కకు పెట్టేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు, అలాగే ఉప్పు ఇవన్నీ వేసుకొని ఫస్ట్ అయితే మొత్తం మిక్సీ చేసుకున్నా. మిక్సీ చేసిన తర్వాత చిక్కుడుకాయలు వేసి చిక్కుడు వేసుకున్నా అన్నట్టు. బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్దీ ఫుడ్ మంచిగా. మనము కూర చికెన్ మటన్ వీటికంటే కూరగాయలలో మనకు మంచిగా ఉంటుంది. మేమైతే ఆల్మోస్ట్ అన్ని కూరగాయలు తింటూనే ఉంటాము, అసలు ఏది వదిలిపెట్టము కూరగాయలలోనైతే. చిక్కుడుకాయ, బెండకాయ, దొండకాయ, సోరకాయ, బీరకాయ అన్నీ అన్నీ తింటాము ఆల్మోస్ట్. ఇది ఈ కూరగాయ తినము అన్నది ఏం లేదు. ఎక్కువ ఇష్టం ఉండే ఏంటంటే క్యాబేజీ, కాలీఫ్లవరు ఇవి ఎక్కువ నచ్చాయి. ఈ కూరగాయలను తింటాం కానీ అవి ఎక్కువ నచ్చాయి, అందుకే అవి ఎక్కువ మేము యూజ్ చేయం, మేము వండుకోము కూడా. ఎప్పుడో ఒకసారి వండినా కూడా అతి కష్టం మీద తింటాము. కాప్సికమ్ ఇవి నచ్చేవి. ఇక్కడనైతే మంచిగా అవన్నీ ఫ్రై చేసుకుంటున్నా. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి కదా. ఈ ఫ్రై అయిన తర్వాత దాంట్లో చిక్కుడుకాయనైతే వేసుకున్నా అన్నట్టు. బాగుంటుంది. ఇన్నిసార్లు చెప్తున్నా కదా బాగుంది బాగుంది. నిజంగా కర్రీ ఈరోజు చాలా బాగుంది, అంత బాగుంది అన్నట్టు. అందుకనే మరీ మరీ చెప్తున్నా, రిపీట్ అయిపోతుంది కదా చెప్పిందే చెప్పింది అన్నట్టు. మీరేం వండుకున్నారు ఈరోజు? మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? మా ఇంట్లో అయితే ఈరోజు చిక్కుడుకాయ కూర. మీరేం వండుకున్నారు కూడా కామెంట్ చేయండి. అలాగే మా కర్రీ ఎలా వచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. సో డైలీ వ్లాగ్స్ అంటే రొటీన్ కర్రీస్, మనం స్కూ తినడము, స్కూల్కి వెళ్ళడము. నేనైతే ఖాళీగానే ఉంటున్నా. వన్ మంత్ నుంచి అయితే నేనేం పనికి వెళ్ళట్లేదు, మొత్తం ఖాళీ. పని లేదు అందుకని చెప్పేసి ఖాళీగా ఉంటున్నాం. పనికి వెళ్తే పని వీడియోస్ వచ్చేటి ఏమో, ఏం పని లేదు కాబట్టి ఖాళీగా ఉంటున్నాము. అందుకనే రెండు రోజులు ఒక్కొక్కసారి అయితే వీడియో పోస్ట్ అయిపోతుంది. పనికి వెళ్ళినప్పుడు కూడా అట్లనే అవుతుంది అనుకు పనికి వెళ్ళినప్పుడు కూడా వీడియో ఫుల్ వీడియో తీయలేకపోతే అప్పుడు అప్పుడేమో టైం దొరకదు. ఇప్పుడేమో టైం ఉన్నప్పుడు ఇంకా ఏం వీడియోలు చేయాలని చెప్పేసి ఇట్లా అనిపిస్తుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఫ్రై ఇట్లా కలుపుకొని మూతనైతే పెట్టేసుకున్నా. పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియం మంట పెట్టుకొని అయితే దాదాపు ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా అయ్యింది కర్రీ. ఇలా అయిన తర్వాత మళ్ళీ కలుపుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకున్నాం అనుకో ఇంకా సూపర్ అవుతుంది. మా సిద్ధుకేమో అస్సలు పానం అవుతలేదు, నేను కొత్తిమీర వేస్తా నేను కొత్తిమీర వేస్తా అని చెప్పేసి వేసిండు. ఆ కాడలు కాడలు అట్లనే వేసిండు కర్రీ కంప్లీట్ కాకముందుకే. సో ఇట్లా పది నిమిషాలు ఉడికిన తర్వాత పక్కకేసుకుంటే ఇగో పిల్లలైతే ఇక్కడనైతే తినేస్తారు. మొత్తానికి చిక్కుడుకాయ కూర అయిపోయింది, తింటూరు. స్కూల్కి అయితే వెళ్ళడానికి రెడీ అయిపోయారు. నేను అడుగుతున్నా ఎలా ఉందని చెప్పేసి. సో ఈరోజు వీడియో ఇంతే, బాయ్.